ఒక్కొక్కసారి బుర్ర పనిచేయదు కదండి, ఇవాళ అదే అయింది నాకు. జనరల్గా బీరకాయ కూడా నేను పొట్టు తీను, అట్లాంటిది నేతి బీరకాయ చాలా లేతగా ఉంది. మీరు ఎందుకు పొట్టు తీసానో నాకే తెలియలేదనమాట. తీసినాక రియలైజ్ అయ్యాను, అయ్యో ఎందుకు తీసానా అని. సరే ఇంకా చేసేదేముంది, కొంచెం ఆయిల్ వేసి ముందు పచ్చిమిర్చి వేయించి ఈ ముక్కలు చిన్న చిన్నవి కట్ చేసి దాంట్లో వేసాను. లేతగా ఉంది కనుక వాటర్ కంటెంట్ ఎక్కువ వస్తుంది. అయితే ఎప్పుడైనా సరే మనం నేతి బీరకాయ చేసుకున్నప్పుడు పక్కన వాళ్ళకు కూడా పెట్టాలి అని చెప్పి అమ్మ చెప్తూ ఉండేదనమాట. అందుకని చాలామంది ఉన్నాం తినడానికి అని చెప్పి అది కొద్దిగా అవుతుంది కదా, ఒక బీరకాయ ఎంత వస్తుంది అవ్వదు కదా అని చెప్పి టమాటాలు ఇంకా పల్లీలు కూడా వేస్తాను నేను చేసే చట్నీలో. అవి దోరగా వేయించుకొని దాంట్లో ధనియాలు ఇంకా పచ్చి కొబ్బరి ఫ్రిడ్జ్లో పెడితేనేమో దాన్ని కూడా వేయిస్తానండి, లేకపోతే డైరెక్ట్గా అట్లాగే వేసేస్తాను. ఇవి డ్రై రోస్ట్ కనుక సెపరేట్ ప్యాన్లో వేసానండి. అయితే నేతి బీరకాయలోంచి కూడా వాటర్ మొత్తం మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్లో చింతపండుని ఇట్లా లోపల పెట్టేసి దాచిపెట్టమని చెప్పేదమ్మ. అది ఏంటంటే జస్ట్ చింతపండు పచ్చివాసన రాకుండా తొందరగా మగ్గటానికి అనమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ పని చేస్తాము. అయితే ఎప్పుడైనా ఈ మిశ్రమం మొత్తం కూల్ అవ్వాలండి, లేకపోతే టమాటా ఇల్లు మొత్తం ఆగం ఆగం చేసి పెట్టిద్ది మిక్సీ వేసుకుంటే. ఫస్ట్ వీటిని డ్రై రోస్ట్ చేసాం కదా, వీటిని ఫస్ట్ మిక్సీ వేసుకొని లాస్ట్లో అవి ఒక్కసారి పల్స్ తిప్పకుంటే సరిపోయింది, ఓ మెత్తగా ఏం చేయక్కర్లేదు, ఎందుకంటే బాగా మగ్గిపోయింది. ఇంకా ఫైనల్గా తాలింపు పెట్టేసుకోవటమేనండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇంగువ కూడా వేస్తాను తాలింపు దినుసులతో పాటు. అయితే కొత్తిమీర మిక్సీ వేసేదాన్ని జనరల్గా అయితే మర్చిపోయాను వేయటం, అందుకని చెప్పి ఇలా తాలింపులో వేసి కలిపేస్తున్నాను. ఇంకా మనం చేసుకున్న మిశ్రమం కూడా దీంట్లో కలిపేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటే మన చట్నీ రెడీ అయిపోతుంది. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి, దేంట్లోకైనా తినొచ్చు. కార్తీక మాసంలో ఖచ్చితంగా నేతి బీరకాయ తినాలనటానికి ఒక్క రీజన్ ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేతి బీరకాయ పేరులోనే ఉంది కదా, ఆయిల్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయి, విటమిన్ ఈ కూడా ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పి ఈ టైంలో మనకి స్కిన్ ఎక్కువ పగిలిపోతూ ఉంటుంది కదా చల్లదనానికి, దాని నుంచి కాపాడుకుంటానికి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కనుక నేతి బీరకాయ తినాలని అంటారేమో అని నాకు అనిపిస్తుంది.